మరి ఈ సమయంలో కల్వరి ప్రార్థన పర్ణశాల మందిరం వారు నిర్వహించు ఇరవై ఒక్క రోజుల మహా ఉపవాస ప్రార్థనల ముగింపు సభలో చివరి రోజును మనం మరి ప్రార్థనా పూర్వకంగా ప్రారంభించుకుందామండి. దయచేసి కూడి వచ్చిన వారు, అలాగే లైవ్లో వీక్షిస్తున్న వారు అందరూ దయచేసి కళ్ళు మూసుకొని మోకరించిన ఎడల ఆయన నామాన్ని ఘనపరుస్తూ స్తోత్రిస్తూ జరిగిన ఇరవై రోజులను బట్టి, జరిగించిన కార్యాలను బట్టి, జరిగించిన ఘనమైన సేవా పరిచర్యను బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క ముగింపు సభతో మన ఆయన నామాన్ని కీర్తించి ఘనపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. అద్వితీయుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల దేవ, దయగల తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఘనమైన కార్యాలు, మహిమకరమైన కార్యాలు జరిగించువాడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతుడా, మహోన్నతుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహనీయుడా, మహోన్నతుడా, మహామహుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఘనమైన కార్యాలు జరిగించిన వాడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జరిగిన ఇరవై రోజులు మహిమకరంగా జరిగించి గొప్ప కార్యాలను జరిగించిన యెహోవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఎంతో మంది ప్రార్థన ఆలకించిన వాడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జరిగిన ఇరవై రోజుల్లో ఎంతోమంది జీవితాలు ఆశ్చర్యమైన కార్యాలు, ఘనమైన కార్యాలు జరిగించిన వాడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహనీయుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆశీర్వదించువాడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా రక్షకుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అభిషిక్తుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహనీయుడా, స్తోత్రం, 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 స్తోత్రం. ఇశ్రాయేలు కాపాడే యెహోవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. వాగ్దాన పూర్ణుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి, దయగల దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎండిన ఎముకలు జీవం కలగజేసిన వాడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పెంటకిప్ప మీద ఉన్న బీదలను పైకి లేవనెత్తిన వాడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. బహు సౌందర్య సీయోనులో ఆసీనుడైన యెహోవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యము కెరూబులు సెరాపుల చేత వేవేల దూతల చేత పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న యేసయ్యా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అల్ఫా ఒమేగా దేవా, తేజోమయుడా, మృత్యుంజయుడా, నిత్య తేజుడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా రఫా మీకే స్తోత్రం. స్వస్థపరచువాడా, ముట్టువాడా, మాకు తోడుగా ఉండువాడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మాపై నీ కనుదృష్టి ఉంచిన యెహోవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి స్తోత్రం, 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 స్తోత్రం. సమస్తం సమకూర్చువాడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సకలం సమకూర్చువాడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇరుకుగా ఉన్న మార్గాలను విశాలపరచువాడా మీకే స్తోత్రం, స్తోత్రం. మా మార్గాలను సరళం చేయువాడా మీకే స్తోత్రం, స్తోత్రం. ఎర్ర సముద్రంలో యోర్దాను నదిని ప్రవాహమును నిలిపివేసి రెండు రెండు గజ స్తంభాలుగా నిలబెట్టిన యెహోవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాగ్దానం చేసిన వాగ్దాన పూర్ణుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నైనా మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, తేజుడా, నిత్య తేజుడా మీకు ప్రత్యేకమైన వందనాలైనా దేవుడా యేసయ్య, మహిమగల దేవా, సదయుడా. మరి ప్రభా ఇప్పటి వరకు నైనా కల్వరి ప్రార్థన పర్ణశాల మందిరంలో ప్రభా దైవ సేవకులు పాస్టర్ కళ్యాణ్ బాబుని ప్రభా ప్రేమించి ప్రభా ప్రేరేపించి ప్రభా మీరు ఇప్పటి వరకు ప్రభా ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రభా ఘనంగా మహిమకరంగా ప్రభా ఇప్పటి వరకు జరిపిస్తూ వచ్చారు ప్రభా. ఆఖరి రోజు చివరి రోజు ప్రభా ముగింపు సభలో ప్రభా ముగింపు రోజుకు ప్రభా మేము వచ్చి ఉండగానైనా జరిగిన ప్రభా ఇరవై రోజుల్లో ప్రభా ప్రభా దయ్యం పట్టిన వారికి ప్రభా స్వస్థత ప్రభా, అనారోగ్యంగా వచ్చిన వారికి స్వస్థత ప్రభా, అసమాధానంగా వచ్చిన వారికి సమాధానం ప్రభా, కన్నీటితో వచ్చిన వారికి సంతోషాన్ని దయచేసిన వాడా మీకు స్తోత్రాలైనా ప్రభా. ఎంతోమంది ప్రభా మా ముందుకు ప్రభా వచ్చి సాక్ష్యం చెప్పలేకపోయినానైనా ప్రభా దైవ సేవకులు ప్రభా దైవ సేవకులు ప్రభా ఫోన్లో సాక్ష్యం చెప్పి ప్రభా సాక్ష్యకరంగా మీకే జీవిస్తున్న వారిని బట్టి మీకు స్తోత్రాలైనా ప్రభా. జరిగిన ప్రభా ఇరవై రోజుల్లో ప్రభా తెర వెనుకొండి ప్రభా నడిపించిన ప్రభా దైవ సేవకులను జ్ఞాపకం చేసుకోండి అయినా ప్రభా. వారు ఇక్కడ లేకున్నా కూడా ప్రభా వారు మమ్మల్ని ప్రభా ప్రోత్సహించి బలపరిచినైనా జరిగిన ఇరవై రోజుల ప్రభా వారేనైనా మమ్మల్ని వెన్నంటి నడిపించారు నైనా, వారే మాకు ధైర్యాన్ని ఇచ్చారు నైనా. మరి ప్రభా ఇంతటి ప్రభా వారు ధైర్యపరిచినా కానీ ప్రభా ఇక్కడ ప్రభా మాకు తోడుగా ఉండి ప్రభా మమ్మల్ని నడిపించిన పరిశుద్ధాత్మ మీకు ప్రత్యేకమైన వందనాలైనా ప్రభా. జరిగిన ప్రభా ఇరవై రోజుల ప్రభా ప్రతి పొరపాటున ప్రభా బట్టి, ప్రతి ప్రభా తప్పిదమును బట్టి ప్రభా, పాపమును బట్టి ప్రభా క్షమాపణ ప్రభా మీ సన్నిధానంలో కోరుచా ఉన్నాం నైనా. మరి ప్రభా మీ సన్నిధానికి ప్రభా ఆలస్యంగా వచ్చిందని బట్టి స్తోత్రాలు ప్రభా. మీకు ఆరాధన ప్రభా తప్పుగా జరిగించినందుకు ప్రభా క్షమించనైనా, జరిగిన ప్రతి తప్పిదమును బట్టి ప్రభా క్షమాపణ కోరుచా ఉన్నాం నైనా. మరి ప్రభా ఇప్పటి నుంచి ప్రభా నూతనమైన కృపతో ప్రభా నూతనముగా మారినైనా మీ యొక్క దైవసేవకుడు ప్రభా నిన్న ప్రభా చెప్పిన వాక్యానుసారంగా ప్రభా మేము నడుచుకొని ప్రభా ఒకరు ప్రభా చూస్తున్నారని ప్రభా వారి కోసం ప్రభా ఉపవాసం లేకుండా ప్రభా మీ కొరకు ప్రభా మీతో సహవాసం కలిగి ప్రభా నా తండ్రి అయిన ప్రభా మీకు తెలిసే ప్రభా విధముగా ఉపవాసం ఉండి నైనా మా యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభా ముందు కొనసాగుతానైనా. మరి ప్రభా జరగబోతున్న ప్రభా మా యొక్క జీవితకాలం ప్రభా మీరు మాకు అనుగ్రహించిన ప్రభా అనుగ్రహించబోతున్న ప్రభా యొక్క దినములను బట్టి స్తోత్రాలైనా. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ప్రభా ఎంతోమంది రాలేకపోయారు నైనా ప్రభా, వచ్చినా కూడా ప్రభా వచ్చిన ప్రభా జరిగిన గత నెలలోనే ప్రభా వారు ముగిసిపోయారైనా ప్రభా. అటువంటి వారి సంఖ్యలో కాక ప్రభా సజీవమైన సంఖ్యలో ప్రభా సజీవమైనటువంటి ప్రభా యొక్క లెక్కలు మమ్మల్ని నడిపించారు. ప్రత్యేకమైన వందనాలు ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, ప్రత్యేకమైన వందనాలైనా ప్రభా. మేము ప్రభా వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో ప్రభా మాకు ప్రభా ముందును వెనుకను ప్రభా తోడు నీడన రక్షణగా ఉండి ప్రభా మా యొక్క విజ్ఞాపనలు వింటూ ప్రభా దైవసేవకులను బలపరుస్తూ దైవసేవకుల వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వారి యొక్క నోటిని బూరగా వాడుకుంటూ మమ్మల్ని ప్రభా ధైర్యపరుస్తున్న యెహోవా మీకు ప్రత్యేకమైన వందనాలైనా. మరి ప్రభా మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభా ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రభా చివరి రోజునైనా మేము వచ్చి ఉన్నాం నైనా ప్రత్యేకమైన వందనాలైనా ప్రభా. ఎటువంటి ప్రభా ఎక్విప్మెంట్ కానీ ప్రభా ఎటువంటి ప్రభా అపవాది ప్రభా శోధించినా కానీ ప్రభా పడిపోకుండా ప్రభా మీరు మమ్మల్ని లేవనెత్తారు ప్రభా, దైవసేవకులను బలపరిచారనైనా ప్రభా. జరిగిన ప్రభా ప్రతి ఒక్క ఉపవాస ప్రార్థన ఇరవై ఒక్క రోజుల ప్రభా వచ్చిన శోధనలన్నింటినీ ప్రభా జయించే శక్తిని ప్రభా మాకును దైవ సేవకులను అనుగ్రహించారు. ప్రత్యేకమైన వందనాలు ప్రభా. ప్రాముఖ్యంగా ప్రభా ఇరవై ఒక్క రోజులు ప్రభా ఉపవాసం ఉండి మీ సన్నిధానంలో ప్రభా ముఖాముఖిగా ప్రభా దర్శన కలిగి ప్రభా ముఖాముఖిగా మీతో మాట్లాడుతున్న ప్రభా దైవ సేవకులు మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని ప్రభా అభిషేకించనైనా మరింత ప్రభా కృపతో నూతనమైన ప్రభా అభిషేకంతో వారిని నడిపించని ప్రభా పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపండి నైనా స్తోత్రాలైనా. మరి ప్రభా ఈ యొక్క ఇరవై ఒక్క రోజు ప్రభా ముగింపు సభకు ప్రభా నడిపించారు ప్రభా. మరి ఒకసారి ప్రభా కోట్లాది స్తుతులు స్తోత్రాలైనా. మరి ప్రభా సౌండ్ సిస్టాన్ని, వాతావరణాన్ని, కరెంట్ను, లైవ్ సిస్టాన్ని ప్రభా మీ ఆధీనంలో ఉంచుకోనండి నైనా. మరి ప్రభా మీరే ఆశీర్వదించి ప్రభా మీ రక్త ప్రోక్షణతో ప్రభా వాటిని నింపి దాని మీద ప్రభా మీ రక్త ప్రోక్షణ కుమ్మరించండి అయినా. మరి ప్రభా ఈ ఆరాధనలో ప్రభా ఆది నుంచి అంతం వరకు ప్రభా అల్ఫా ఒమేగా అంటే నడిపించి ప్రభా దైవసేవకులు చెప్పబో వాక్యం ద్వారా కానీ ప్రభా దైవసేవకులు ప్రభా నడిపించబో ఆరాధన ద్వారా కానీ ప్రభా ఈ ఎక్విప్మెంట్ ద్వారా కానీ ప్రభా జరుగు ప్రభా ప్రతి కార్యక్రమంలో వారికి తోడుగా ఉండి ప్రభా సమస్తం ద్వారా మీరే సమస్త మహిమ ఘనత ప్రభావంలో పొందుకోమని వేడుకుంటూ ప్రభా ఇక్కడ రాలేక ప్రభా ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి ప్రభా లైవ్లో వీక్షిస్తూ ఉంటారు నైనా. వారి గృహమును ప్రభా మీరు ఆశ్రయించండి, మీ సన్నిధానంగా మార్చండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామం స్మరిస్తారో అక్కడ నేను ఉంటా అన్నావు నైనా. మరి ప్రభా ప్రారంభ ప్రార్థన నుంచి ప్రభా ముగింపు ప్రార్థన వరకు వారికి ప్రభా లైవ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ప్రభా ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసుకొని వారు కూడా ప్రభా దైవ భయము కలిగి మీ యొక్క సన్నిధానంలో ఉండవనే యొక్క భయంతో వారు నడుచుకుంటకు వారి ఆసక్తి కలిగి ఈ యొక్క దైవ సేవకులు పాస్టర్ కళ్యాణ్ గారి ప్రభా ప్రసంగాలు వినాలని ఆసక్తితో ప్రభా లైవ్లో వీక్షిస్తున్న వారిని వారిని కూడా మీరు ఆశీర్వదించి వారి కుటుంబంలో గొప్ప కార్యాలు మహిమకరమైన కార్యాలు జరిగించి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలను పొందుకొని మనం వేడుకుంటూ మరి మరొకసారి ప్రభావ జరిగిన ఇరవై ఒక్క రోజుల్లో ప్రతి తప్పిదమును బట్టి మమ్మల్ని క్షమించమని వేడుకుంటూ ఇక చిన్న ప్రార్థన మహిమగల యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord, hallelujah. మరి ఈ సమయంలో ఒకటి చక్కటి పాట పాడుచు దేవుని నామాన్ని మహిమపరిచి కీర్తిద్దాం. స్తోత్రం, ఆమేన్. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసును చేరుకొనే విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకొనే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకొనే విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? స్తోత్రం.
యేసయ్యా రాకడ సమయంలో ఎదురేగే రక్షణ నీకుందా? యేసయ్యా రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? లోకాశలపై విజయము నీకుందా? లోకాశలపై విజయము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? యేసు ఆశించే దీన మనసుందా? యేసు ఆశించే దీన మనసుందా? రావయ్యా యేసయ్య వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్య వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా?
దినమంతా దేవుని సన్నిధిలో వాక్యం కొరకు ఆకలి నీకుందా? దినమంతా దేవుని సన్నిధిలో వాక్యం కొరకు ఆకలి నీకుందా? యేసునాథునితో సహవాసం నీకుందా? యేసునాథునితో సహవాసం నీకుందా? రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకొనే విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? Praise Lord. Hallelujah, hallelujah.